అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే స్కీమ్ పేరు ఏమంటే pm vishwakarma yojana. ఇది ఆల్రెడీ అయితే చెప్పున్నాను, మన ఛానల్లో చెప్పున్నాను. సో దానిపైన కొంతమంది కామెంట్స్ అయితే పెట్టారు. సో దానికోసం రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. దానికోసమే ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ చూడండి. చాలామంది అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారంటే మీరు చేసే వీడియోస్ బాగుంటున్నాయి, కానీ మేము అప్లై చేస్తే మాకు డబ్బులు వస్తాయా రావా అని అయితే అడుగుతున్నారు. సో దానికి క్లారిటీ ఇవ్వడం కోసమే ఈ యొక్క ఎగ్జాంపుల్ని తీసుకున్నాను, pm vishwakarma yojana. యాక్చువల్గా ఈ pm vishwakarma yojana అనేది మన ఛానల్ని చూసి చాలామంది అయితే అప్లై చేసి కోర్సు కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఆ కోర్సు కంప్లీట్ అయిన వాళ్ళకి ఈ రోజున డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. సో ఆ డబ్బులు ఎవరికి పడింది, ఎవరికి డబ్బులు పడలేదు అన్నది స్టేటస్ చెక్ చేసుకోవడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఏ విధంగా ఈ విశ్వకర్మ యోజన స్టేటస్ చెక్ చేసుకోవాలి, డబ్బులు 15,000 పడిందా లేదా అన్నది ఎట్లా చెక్ చేసుకోవాలి అన్నది, ఎట్లా చేసుకోవాలన్నది ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో ఇంకా ఎవరైతే విశ్వకర్మ యోజన చేయలేదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇంప్లిమెంటింగ్ అనమాట. అంటే ప్రజెంట్ విశ్వకర్మ యోజనకు అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ విశ్వకర్మ యోజనకు అప్లై చేసి బెనిఫిట్ పొందండి. మీకు ఇదే లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎవరెవరైతే కంప్లీట్ చేశారో కోర్సులు. సో దీంట్లో ఎటువంటి కోర్సులు ఉంటాయంటే, ఈ సపోజ్ మేస్త్రి పని చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, టైలరింగ్ చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, బ్యూటీషియన్ కోర్స్ చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఇట్లా ట్రెడిషనల్ క్రాఫ్ట్స్ ఏవేవైతే ఉన్నాయో ఆర్టిషాన్స్ కానీ, ఎటువంటి కోర్సులు అంటే స్వయం ఉపాధి కోసం ఎటువంటివైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా వీళ్ళైతే ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. ట్రైనింగ్ ఇచ్చి మిషనరీస్కి కూడా ఇప్పుడు సపోజ్ టైలరింగ్కి కోచింగ్ ఇచ్చారు, ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, మిషనరీ కొనుక్కోవడానికి 15,000 రూపాయల టూల్ కిట్ కూడా ఇస్తూ ఉన్నారు. దాంతో సరిపెట్టకుండా ప్రతిరోజు ఎవరైతే ట్రైనింగ్కి అటెండ్ అవుతారో వారికి 500 రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తూ ఉన్నారు. సో మీరు ఇది వరకు నా వీడియో కానీ మీకు పైన లింకులో అయితే ఇస్తాను, ఐకార్డ్స్లో ఇస్తాను, pm vishwakarma yojana అంటే ఏంది ఏమి అని. సో అలా క్లిక్ చేసినారంటే మీకు ఈ విశ్వకర్మ యోజన గురించి అయితే తెలుస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మన ఛానల్ చూసి ఎవరైతే ట్రైనింగ్ అటెండ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా, లేదా మన ఇది వరకు ఎవరైతే ఆల్రెడీ లాస్ట్ 1 ఇయర్గా ట్రైనింగ్ అటెండ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు పడ్డాయి. ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు పడ్డాయి. సో అది వాళ్ళకి ఎక్కడ పడింది, ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి ఏమి అని స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలో చూస్తాము. సో ఫస్ట్ ఏం చేయాలి అంటే మీరు pm vishwakarma yojana వెబ్సైట్కి అయితే వెళ్ళండి, గూగుల్కి వెళ్ళండి. గూగుల్కి వెళ్ళిన తర్వాత pm vishwakarma yojana అని కానీ టైప్ చేస్తే డైరెక్ట్గా సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడనే నో your payment status అని వస్తుంది. సో అక్కడ ఏం చేస్తారంటే know your payment status type చేసి అక్కడ క్లిక్ చేసి అక్కడ మీరు అకౌంట్ నెంబర్ ఇవ్వండి. అకౌంట్ నెంబర్ ఇచ్చి మీ క్యాప్చా, అక్కడ ఒక క్యాప్చా అనేది ఉంటుందన్నమాట. సో ఆ క్యాప్చా అనేది ఇచ్చినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఆ ఓటీపీని అక్కడ సబ్మిట్ చేయాలంటే మీరు అక్కడ ట్రైనింగ్లో ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చుంటారో ఆ ఫోన్ నెంబర్కే ఓటీపీ అనేది వస్తుంది. సో ఆ ఓటీపీ కానీ అక్కడ మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు అమౌంట్ పడిందా లేదా అన్నది అక్కడ మీరు తెలుసుకోవచ్చును. ఇది అమౌంట్ ఎంత ఇచ్చారంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చారు. 15,000 రూపాయలు టూల్ కిట్ కొనుక్కునే కానీ ఇచ్చారు. దాంతోపాటు వారం రోజులు ట్రైనింగ్ జరిగింది కదా, ఆ జరిగిన రోజులకు కాను రోజుకి 500 రూపాయల లెక్కన ఇచ్చారనమాట. ఇది మాత్రము ఈ రోజుకి 500 రూపాయలు అనేది ట్రైనింగ్ను బట్టి ఉంటుంది. ఇప్పుడు టైలరింగ్ అట్లాంటివి అయితే నెల రోజులు అట్లా కూడా జరిగింది కాబట్టి వాళ్ళకి 500 ఇంటూ 30 రోజులు వేస్తారు. అదే బ్యూటీషియన్ కోర్సులు అట్లాంటివి అయితే వారం రోజులే జరిగింది. సో వారం రోజులు జరిగినప్పుడు 500 ఇంటూ 7, 7 రోజులకి ఎంత అయితే అవుతుందో అంతే వేశారనమాట. So training cost plus tool kits కొనుక్కునేకి 15,000 రూపాయలు రెండు ఇచ్చారనమాట. అది మీకు ఎంత అమౌంట్ పడింది అన్నది మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళైతే మీరు మీ అకౌంట్ నెంబర్ ఇచ్చినట్లయితే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని తిరిగి సబ్మిట్ చేసినట్లయితే మీకు స్టేటస్ అనేది చూపిస్తుంది. సో ఇదండి నేను ఏవేవైతే ప్రజెంట్ ఇప్పుడు ఆన్గోయింగ్ అని చెప్పి చెప్తున్నానో ఇవంతా కూడా ప్రజెంట్ రన్ అవుతున్న ప్రోగ్రామ్స్. ఆ రన్ అవుతున్న ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం వల్ల మీకు అమౌంట్ కూడా పడుతూ ఉంది. సో ఇది ప్రూఫ్ చూపించడం కోసమనే నేను ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఎవరు ఎటువంటి సందేహాలు అయితే పెట్టుకోవద్దండి. ఇది చెప్తున్నది జెన్యూనా కాదా అని. జెన్యూన్ అయితేనే నేను చెప్తాను, జెన్యూన్ కానివైతే చెప్పి నేను నా టైము వేస్ట్ చేసుకోను, మీ టైం కూడా వేస్ట్ చేయనండి. ఎందుకంటే 10 మందికి ఉపయోగపడాలి అన్న జెన్యూన్ కాస్ట్తో చేస్తున్నాం వీడియోస్ అండి. ఇవంతా కూడా మీకు ఉపయోగపడితే మేమే సంతోషిస్తాము. సో కాబట్టి ఇప్పుడు చేస్తున్నవంతా జెన్యూను. కాబట్టి ఇంకా ఎవరైతే ఈ విశ్వకర్మ ఇట్లాంటి వాటిలో జాయిన్ అవ్వలేదో అందరూ జాయిన్ అవ్వండి. ఇది గవర్నమెంట్ ఇస్తున్న మంచి programme. So skill development పైన ఇచ్చి ప్లస్ జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అట్ the same time ఎవరికైనా లోన్స్ అట్లాంటివి కావాలంటే కూడా ఈ విశ్వకర్మ ద్వారా అయితే ఇస్తున్నారనమాట. అదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీతో 10 మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. Thank you very much.